హాయ్ అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, ఇంక ఈరోజు యోగా, అంతర్జాతీయ యోగా డే ఉందని వచ్చే నెల 21వ తేదీ ముందు నుంచే ట్రైనింగ్లు ఇస్తున్నారు. మార్నింగ్ అయితే నేను అక్కడికి వెళ్ళేసి వచ్చి మళ్ళీ వంట పని, వీడియోస్ ఇవన్నీ కూడా అసలు క్షణం కూడా తీరిక ఉండదండి. కానీ మళ్ళీ కూరగాయలు తీసుకొచ్చారు. ఈ కూరగాయలు అన్నీ కూడా సర్ది పెట్టాలి. టైం అయితే 1 అవుతుంది. ఇప్పుడు పనులన్నీ నేను డ్యూటీకి ఉదయాన్నే యోగా క్లాస్కి వెళ్ళొచ్చి, సర్వేకి వెళ్ళేసి వచ్చి, మార్నింగ్ వీడియో తీసి అప్లోడ్ చేసి వెళ్ళొచ్చి, ఇప్పుడు మళ్ళీ కూరగాయలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ సర్దాలి, కొంచెం కర్రీ కూడా ఏదో ఒకటి చేయాలి. ఎక్కడండి అసలు ఎక్కడ తీరుకుంటుంది, ఎక్కడ పనులు చేసే వాళ్ళకైతే ఇంట్లో ఎప్పుడు చేసే వాళ్ళకి పని కళ్ళు ఉంటూనే ఉంటుందండి. ఎగ్గొట్టి ఉండే వాళ్ళకైతే ఏమీ ఉండదు. ఇప్పుడు ఈ కూరగాయలన్నీ కూడా సర్దాలి. ఇవన్నీ కూడా ఏం తీసుకొచ్చారంటే సొరకాయ తీసుకొచ్చాడు. సొరకాయ, ఆకుకూరలు, బీరకాయలు, బంగాళదుంపలు, కాకరకాయ, చిక్కుడుకాయలు, దొండకాయలు, బెండకాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఇంక ఇవి ఉన్నాయండి. ఇంకా ఆడుకునే ఉన్నాయో చూడాలి. దోసకాయలు ఇవన్నీ ఈరోజు కూరగాయలు అయితే. ఇంకా ఇవన్నీ కూడా వారానికి 10 రోజులకి వస్తాయండి కూరగాయలు. మధ్యలో ఏదో ఒకటి మళ్ళీ ఎగ్స్ అవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా. ఇంకో ఇవన్నీ కూడా ఒక 10 రోజులకి వస్తాయి ఈ కూరగాయలు అయితే. నా వీడియో అయితే ఇదండి. నా రొటీన్ పనులు, నాకు బిజీ లైఫ్ అంతా ఇలాగే ఉంటుంది. ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా వీడియోస్ అవి ఇవి తీసి, ఖాళీ లేదండి, ఖాళీ కల్పించుకొని కొంతసేపు పడుకోవడమో ఏదన్నా పని చేసుకోవడం ఉంటుంది. ఈ బిజీ లైఫ్లో ఇలా కొనసాగుతూ ఉందండి మన లైఫ్ అయితే. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye friends.